భక్తుల అభీష్టాలను నెరవేర్చే శ్రీ గంగానమ్మ అమ్మవారి ఆశీస్సులతో ఆటంకాలన్నీ సమసిపోవాలని, ప్రజలంతా సుఖ సంతోషాలతో సుభిక్షంగా వర్ధిల్లాలని ఏలూరు M L A Badeti Chanti, A P S R T C Vijayawada zonal chairman Reddy Appalanaidu ఆకాంక్షించారు. ఏలూరు దక్షిణపు వీధి మరియు తూర్పు వీధిలో శ్రీ గంగానమ్మ, శ్రీ మహాలక్ష్మమ్మ, శ్రీ వినుకొండ అంకమ్మ, శ్రీ పోతురాజు బాబుల జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. జాతరకు ప్రారంభ సూచకంగా శుక్రవారం ముడుపు కట్టే కార్యక్రమాన్ని పండుగ వాతావరణంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, మీనా దంపతులు, A P S R T C Vijayawada zonal chairman Reddy Appalanaidu, నగర మేయర్ షేక్ నూర్జహాన్లు ముఖ్య అతిథులుగా పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ జాతర విషయంలో దక్షిణపు వీధి ప్రాంత ప్రజల చిరకాల కోరికను తీర్చే అదృష్టాన్ని అమ్మవారే తనకు వరంగా ప్రసాదించారన్నారు. ఎటువంటి ఇబ్బందులకు తావివ్వకుండా అందరూ కలిసికట్టుగా పండుగ వాతావరణంలో జాతరను నిర్వహించుకోవాలని ఎమ్మెల్యే చంటి సూచించారు. R T C Vijayawada zonal chairman Reddy Appalanaidu, నగర మేయర్ షేక్ నూర్జహాన్లు మాట్లాడుతూ సంప్రదాయబద్ధంగా జాతరను అంతా ఒకటే నిర్వహించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఈడా chairman Peddiboina Sivaprasad, A M C chairman Mamillapalli Parthasarathi, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, ఈడా మాజీ చైర్మన్ బొద్దాని శ్రీనివాస్, దక్షిణపు వీధి కొలుపుల కమిటీ గౌరవ అధ్యక్షులు తుంపాల నరసింహారావు, చలివాది బ్రహ్మయ్య, అధ్యక్ష కార్యదర్శులు అద్దేపల్లి శ్రీనివాసరావు, నాళం శ్రీరమణ, కమిటీ సభ్యులు, పలువురు కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు, భక్తులు పాల్గొన్నారు.
తో ఏలూరు నగర ప్రజల కోసం, ఈ రాష్ట్రం కోసం, జిల్లా కోసం, నాయకుల కోసం అందరూ కూడా చల్లగా ఉండాలని అమ్మవారిని చల్లార్చడం, వారికి పూజలు చేసి మరి దాదాపు రెండు మూడు నెలల కార్యక్రమాన్ని తీసుకుంటాం. మరి పూర్వీకులు చేసినటువంటి ఒక మంచి కార్యక్రమం. మరి అట్లాంటి కార్యక్రమం ఈ రోజు మన యొక్క సారథ్యంలో, మరి ఎమ్మెల్యే గారి యొక్క సారథ్యంలో ఈ రోజున ఈ కార్యక్రమం, ఈ జాతర కార్యక్రమం ఇంత వైభవంగా దిగ్విజయంగా జరగడం అనేది చాలా మన ఏలూరు ప్రజానీకందరూ కూడా మరి గర్వకారం, కూటమి నాయకులందరూ కూడా గర్వకారం అని చెప్పి తెలియజేస్తూ, మరి జరిగేటువంటి నెల రెండు నెలలు జరిగేటువంటి కార్యక్రమాలు అందరూ కూడా ఏదైతే ఇక్కడ నామకరణం చేశారు సర్వజన సమ్మేళన జాతర కమిటీ అని, ఆ విధంగా అందరూ కూడా అందరూ మనుషులమే సోదర భావంతో ఉండి మరి కా కాలక్రమాన్ని జరిగేటువంటి కార్యక్రమాల్లో సమన్వయం పాటించి మరి సోదర భావంతో అందరి యొక్క మనసుల్లో ఒక స్థిరమైనటువంటి స్థానాన్ని సంపాదించుకునే విధంగా ఈ యొక్క కమిటీ ఏదైతే ఉంది, ఈ కమిటీ కార్యవర్గం మరి గౌరవ అధ్యక్షులు కావచ్చు, కార్యవర్గ సభ్యులు కావచ్చు, అధ్యక్షులు కావచ్చు, అందరూ కూడా మంచి క్రమశిక్షణగా ఏదైతే ఎమ్మెల్యే గారి యొక్క మార్గాన్ని మీరు అడిగిన దానికి ఎమ్మెల్యే గారు సహకరించి వారి యొక్క మార్గాన్ని చూపించారో దానికి ఎక్కడ విధంగా ఏ విధమైనటువంటి విభేదాలు లేకుండా దానికి విరుద్ధంగా వెళ్లకుండా అందరూ కూడా ప్రజలందరి యొక్క మనసును ఆకర్షించే విధంగా అమ్మవారి యొక్క కరుణా కటాక్షం అనుగ్రహాన్ని మరి నగరంలో ఈ యొక్క ఏలూరు నియోజకవర్గ ప్రజలందరిపైన, మరీ ముఖ్యంగా ఎమ్మెల్యే గారు, మేయర్ గారు, మరి ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు అందరికీ మంచి ఆయన ఆరోగ్యాన్ని, మంచి జ్ఞానాన్ని ఇచ్చి వారి సారథ్యంలో ఏలూరు నగరం ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మంచి సుఖ సంతోషాలతో జీవించే విధంగా వచ్చే విధంగా మనం అందరం కూడా పనిచేయాలని, దానికి జనసేన పార్టీ తరపు నుంచి మా యొక్క పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ యొక్క జాతర ద్వారా ఏలూరు నియోజకవర్గానికి మంచి పేరు వచ్చే విధంగా అందరూ కూడా పనిచేయాలని తెలియజేస్తూ ముగిస్తాము.